మీ గ్రామానికి ఒక శుభవార్త చెప్పి వెళ్ళాలని మీ మధ్యకి వచ్చి ఉన్నామండి. మేము చెప్పాలనుకునే శుభవార్త ఏమంటే, దేవుడు లోకమును ఎంతో పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను అని పరిశుద్ధమైన గ్రంథం బైబిల్ తెలియజేస్తుంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. దేవుడు అనగా భూమి ఆకాశములను సమస్తమును సృష్టించిన వాడు. ఈ సమస్త మానవాళిని సృష్టించి మానవులందరినీ క్షేమం కోరుకుని మానవులందరికీ నివాసయోగ్యముగా సమస్తాన్ని కలగజేసిన దేవుడు. ఆ దేవుడే ఆ దేవుడు లోకాన్ని ప్రేమించి పాప ప్రజలందరి కొరకు ఆయన కుమారుడైన యేసుక్రీస్తుని లోకములో అనుగ్రహించారు. ఎందుకంటే ఎవరు నశించిపోకూడదని. ఎందుకు నశించిపోతున్నారు, ఎవరు నశించిపోతారు అని మనం ఆలోచన చేసినట్లయితే, పాపము చేసిన వారు నశించిపోతారు. పాపములోనే జీవించే, పాపములోనే చనిపోతే వారి ఆత్మ నశించిపోతుందని పరిశుద్ధమైన గ్రంథం తెలియజేస్తా ఉంది. ప్రతి మానవుడు కూడా పాపము ఈ లోకములో ఉంది. ఈ లోకములో అనేకమైన పాపముల చేత, అనేకమైన దుష్కార్యాల చేత మానవుడు దేవునికి దూరమైపోయాడు. అలాంటి పరిస్థితుల్లో దేవుడు ఈ లోకాన్ని చూచినప్పుడు లోకము దేవుని దృష్టికి ఎంతగానో చెడిపోయిందిగా కనబడింది. ఈ పాప ప్రజలందరి కొరకు ఒక విమోచన కార్యాన్ని చేయాలి అని దేవుడు అనుకున్నాడు. ఆయన తన కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపించి ఆయన ఎంతగానో సువార్త ప్రకటించి, ఇదిగో పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి అని ప్రకటించడం మొదలుపెట్టారు. ఆయన ప్రకటించడం మొదలుపెట్టి ఆయన 33.5 సంవత్సరాలు ఈ లోకములో ఉండి మానవులందరి రక్షణ నిమిత్తమై సువార్తను ప్రకటించి, ఆయన మానవులందరి రక్షణ నిమిత్తమై, పాప క్షమాపణ నిమిత్తమై ఆయన కల్వరి సిలువలో చేతుల్లో మేకులు, కాళ్ళలో మేకులు, శిరస్సు మీద ముళ్ళు కిరీటం, పక్కలో బల్లెపు పోటు, ఆయన శిలువ మరణాన్ని పొందునంతగా ఆయన తన్ను తాను తగ్గించుకున్నాడు. మనందరి పాపముల నిమిత్తమై ఆయన చనిపోవలసి వచ్చింది. ఎందుకంటే మానవుడి యొక్క ఆత్మ నశించిపోకూడదు. అది రెండే రెండు స్థలాలు వెళ్తాది. మనం చనిపోయిన తర్వాత, ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత మానవుడు రెండు స్థలాలలోనికి వెళ్ళవలసి ఉంది. ఒకటి పరలోకం, అదే నిత్య నివాసం, స్వర్గం అంటాం. అలాగే రెండవది ఏమిటంటే నరకం. ఆ నరకము పాపములో ఉండి పాపములో మరణిస్తేనే నరకం వెళ్తారు.
అయితే పాపము ఒప్పుకుని పాపాన్ని విడిచిపెట్టి పాపము నుండి విడుదల పొందితే, ఆ పాపాన్ని ఈ లోకములో ఉండగానే ఒప్పుకుంటే ప్రతి మానవుడు కూడా నిత్య జీవానికి వెళ్తాడు, ఆ పరలోకానికి వెళ్తాడు, ఆ స్వర్గానికి వెళ్తాడని పరిశుద్ధమైన గ్రంథమైన బైబిల్ తెలియజేస్తుంది. అమ్మా అయ్యా, ఎవరైతే ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు ప్రభువా అని ఎవరైతే ఒప్పుకుంటారో, ఎవరైతే పాప క్షమాపణ పొందుకుంటారో ఈ లోకములో ఉండగా ఆ పాపాన్ని విడిచిపెట్టి ఆ పరమదేవుడైన యేసుక్రీస్తు చిత్తాన్ని నెరవేర్చి పాపాలు ఒప్పుకుని ఆయన చిత్తానుసారంగా ఈ లోకంలో జీవిస్తే మనం మరణించిన తర్వాత ఆ స్వర్గానికి అనగా పరలోకానికి మనందరము వెళ్తాము. అప్పుడు దేవునితో సదాకాలం ఉంటాము. అది ఎంతో గొప్ప రాజ్యం. అక్కడ సుఖశాంతులు ఉంటాయి, నెమ్మది ఉంటది, ఎంతో ఆనందకరమైన రాజ్యం అది. అటువంటి రాజ్యములో మనందరం ఉండాలంటే ఈ లోకములో ఉండగానే ప్రభు అయిన యేసుక్రీస్తుని అంగీకరించి ఆయన యందు విశ్వాసం ఉంచి ప్రభువా నేను పాపినని ఎవరైతే ఒప్పుకుంటారో వారందరినీ కూడా ప్రభు రక్షించడానికి ఆయన సమర్థుడని ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాను.